హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇక ఎక్కువసేపు లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా Sadist మొగుడు ఎపిసోడ్ 15. అరే మీ ఆయన అలా మెసేజ్ చేశాడు అని నేనేమైనా కలగన్నానా చెప్పు? లేదు కదా, నాకు తెలిసి వాడింటికి వచ్చేసి ఉంటాడు, అందుకే అలా మెసేజ్ చేశాడు. నీకు మళ్ళీ నేను ఐస్ క్రీమ్ కొంటాను కదా. సరేలే ఈసారికి క్షమించేస్తున్నా అంటూ ఇద్దరు మాటల్లో పడిపోయారు. ఇక కొన్ని నిమిషాలకి ఇల్లు రావడంతో ఇంటి ముందు కార్ పార్క్ చేశాడు దివిత్. లోపలికి వెళ్ళి చూసేసరికి హాల్లోనే కనిపించాడు వీర్. ఈ Sadist ఇంత తొందరగా వచ్చేసాడేంటి అనుకుంటూ, ఏంటి రణ్వీర్ గారు ఈరోజు చాలా తొందరగా వచ్చేశారు అడిగింది మైథిలి రణ్వీర్ పక్కన కూర్చొని. నీకోసమే నీ మీద బెంగ పెట్టుకొని వచ్చేశాను అన్నాడు నవ్వు ఆపుకుంటూ. మైథిలి ఏదో చెప్పేలోపే అక్కడికి వచ్చాడు దివిత్. సరిపోయింది అనుకుంటూ దివిత్ వైపు ఉరిమి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మీ ఆయనకేమైందిరా, నేను రాగానే వెళ్ళిపోతున్నాడు? చెల్లెలి పక్కన కూర్చొని అడిగాడు. ఏమో అన్నయ్య, ఆ బుర్రలో ఏ పురుగు కదిలిందో ఎవరికి తెలుసు అంది మైథిలి నవ్వు ఆపుకుంటూ. సరిపోయింది అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక చూస్తూ ఉండగానే 2 రోజులు గడిచిపోయాయి. మైథిలి బర్త్డే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు రణ్వీర్. మైథిలి త్వరగా రెడీ అవ్వు, మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం అన్నాడు రణ్వీర్ మైథిలి చేతిలో ఒక కవర్ పెడుతూ. ఏంటిది? ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది, దానికోసం మళ్ళీ నన్ను అడగాలా? వెటకారంగా అడిగాడు రణ్వీర్. రణ్వీర్ మాటలకి మూతి తిప్పుకుంటూ ఆ కవర్ ఓపెన్ చేసి చూసింది. అందులో ఒక చీర కనిపించడంతో, అంటే ఇప్పుడు నేను ఈ చీరలో రెడీ అవ్వాలా అడిగింది రణ్వీర్ వైపు ఆ చీర వైపు మార్చి మార్చి చూస్తూ. అంతే కదా, సరే అయితే ఒక అరగంటలో రెడీ అయి వచ్చేస్తాను, స్టార్ట్ అవుదాం అంది మైథిలి. సరే ఫాస్ట్గా రా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రణ్వీర్. డోర్ దగ్గరికి వేసేసి అద్దం ముందుకి వచ్చి రణ్వీర్ ఇచ్చిన చీర వైపు చూసింది. లైట్ గ్రే కలర్ చీరకి బ్లాక్ కలర్ బ్లౌజ్. ఆ చీరని తన వంటికి పెట్టుకొని చూసింది. చాలా బాగుంది ఆ చీర. నవ్వుకుంటూ తన దగ్గర ఉన్న జ్యువెలరీలో నుంచి దానికి సెట్ అయ్యేవి తీసుకొని చీర మార్చుకొని రెడీ అవ్వడం మొదలుపెట్టింది. అరగంట కాస్త గంటగా మారింది. రే ఏం చేస్తుందిరా మీ చెల్లి, రెడీ అవ్వడానికి ఇంత టైమా? అసహనంగా ఫ్రెండ్ వైపు చూస్తూ అడిగాడు రణ్వీర్. అమ్మాయిలు రెడీ అవ్వడానికి అంతే పడుతుందిలే బావా, కొంచెం ఓపిక పట్టు, వచ్చేస్తుందిలే అన్నాడు రణ్వీర్ అసహనాన్ని చూసి నవ్వుకుంటూ.
నిజంగా నా కోపం వచ్చేస్తుంది అనుకుంటూ ఏదో బిజినెస్ కాల్ వస్తే మాట్లాడుకుంటూ లాన్లోకి వెళ్ళాడు. చందనాకి మెసేజ్ చేశాడు దివిత్. ఎక్కడున్నావు? ఆల్రెడీ నేను వచ్చేసాను, ఇక్కడ అంతా కూడా రెడీ అయిపోయింది, మీరు రావడమే లేట్. ఇంతకీ మీరెక్కడున్నారు? వచ్చేస్తాం, మైథిలి రెడీ అయి వచ్చేస్తే మేము కూడా వచ్చేస్తాము. అవునా, సరే అయితే ఇక్కడికి వస్తారు కదా, మీట్ అవుదాం, బాయ్. Okay bye. ఇంతలో కాల్ మాట్లాడి రణ్వీర్ రెడీ అయి మెట్లు దిగుతూ వస్తున్న మైథిలి ఒకేసారి కనిపించారు. వచ్చేసారు ఇద్దరు, పదండి వెళ్దాం అంటూ మైథిలి వైపు చూసి, హ్యాపీ బర్త్డే రా, నిజంగా చాలా బాగున్నావు, ఈ చీర నీకు చాలా బాగుంది చెప్పాడు దివిత్ నవ్వుతూ. Thank you అన్నయ్య, ఇది రణ్వీర్ గారి సెలెక్షన్ చెప్పింది మైథిలి. మైథిలి చెప్పింది అర్థం అవ్వడానికి 5 నిమిషాలు పట్టింది దివిత్కి. ఏంటి, వీడు నీ కోసం చీర కొన్నాడా? వామ్మో, ఏ ఊరో మునిగిపోతుంది. రే అసలు ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావేంట్రా అనుకుంటూ రణ్వీర్ వైపు చూశాడు. దివిత్ భావాలు అర్థమవుతున్నట్టు ఇక నీ ఎదవ ఆలోచనలాపి పద అంటూ మైథిలి చేయి పట్టుకొని ముందుకి నడిచాడు. వీళ్ళ వెనకే వెళ్ళాడు దివిత్ కూడా. మైథిలిని తీసుకొని ఆశ్రమం వైపు వెళ్ళాడు రణ్వీర్. రణ్వీర్ గారు, మనం ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది మైథిలి అతని వంక చూస్తూ. ఏమైంది, ఎక్కడికో దగ్గరికి వెళ్తాం, అయినా వెళ్లే వరకు వెయిట్ చేయలేవా అడిగాడు రణ్వీర్. ఆ మాటకి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. కొంతసేపటికి కార్ మైథిలి వాళ్ళ ఆశ్రమం లోపలికి వెళ్ళింది. ఒక్కసారిగా షాక్ అయ్యి ఆనందం పట్టక రణ్వీర్ వైపు చూసింది. రణ్వీర్ మాత్రం యాటిట్యూడ్తో చూస్తున్నాడు. చందనాన్ని చూడాలి అనే ఆశతో ఫాస్ట్గా దిగి లోపలికి వెళ్ళిపోయాడు దివిత్. రణ్వీర్ గారు thank you, thank you so much అంటూ గట్టిగా హత్తుకుంది. మైథిలి తనని హత్తుకునేసరికి మొహంలో ఒక చిన్న చిరునవ్వు. నువ్వు హ్యాపీగా ఉన్నావా? చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, thank you కంటి నిండా నీళ్లతో చెప్పింది మైథిలి. ఏ ఇంకోసారి ఇవి కానీ నేను నీ పక్కనున్నప్పుడు నీ కళ్ళల్లోకి వచ్చాయి అంటే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు వార్నింగ్ టోన్లో. సారీ చిన్నగా చెవులు పట్టుకొని చెప్పింది. సరిపదా అంటూ తనని తీసుకొని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళేసరికి పిల్లలందరూ మైథిలి చుట్టూ చేరిపోయి హ్యాపీ బర్త్డే అక్క అంటూ అందరూ విష్ చేస్తున్నారు. మైథిలి వాళ్ళందరి వైపు చూస్తూ నవ్వుతూ ఉంది. రణ్వీర్కి అక్కడ వాతావరణం కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తున్నా కూడా మైథిలికి వాళ్ళతో గడపడం ఇష్టం కాబట్టి ఇంకేమనలేక ఒక మూలకి వచ్చి నిలబడ్డాడు. పిల్లలందరూ వచ్చి విష్ చేసిన తర్వాత తన దగ్గరికి వెళ్ళింది చందన.
హ్యాపీ బర్త్డే మేడం మైథిలిని హత్తుకొని విష్ చేసింది. Thank you నవ్వుతూ చెప్పింది మైథిలి. పుట్టినరోజు శుభాకాంక్షలురా ప్రేమగా చెప్పారు ఆవిడ. Thank you Nani, thank you so much నవ్వుతూ ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. రణ్వీర్ దివిత్కి సైగ చేయడంతో అక్కడి నుంచి బయటికి వెళ్ళి కేక్ తీసుకొని రావడానికి వెళ్ళాడు. అక్కడ కేక్ కటింగ్కి ముందే అన్ని అరేంజ్మెంట్స్ చేసేసింది చందన. అందరూ మైథిలితో మాట్లాడుతూ ఉన్నా కూడా ఎందుకో మైథిలి చూపులు రణ్వీర్ వైపు వెళ్ళాయి. నా కోసం ఇదంతా చేశారు, ఈయనకి అసలు ఈ ఆశ్రమం అంటేనే ఇష్టం లేదు, కానీ నా కోసం ఇదంతా భరిస్తూ ఉన్నారు. ఈరోజు మీలో మార్పు కనిపిస్తుంది రణ్వీర్ గారు అనుకుని నవ్వుకుంటూ ఉంది. మను మైథిలిని కదపడంతో తేరుకొని మను వైపు చూసింది. ఏం చేస్తున్నావక్క? ఏం లేదురా అంటూ తనతో మాటల్లో పడిపోయింది. కేక్ కోసం వెళ్ళిన దివిత్ కేక్ తీసుకుని వచ్చాడు. చందన దివిత్కి హెల్ప్ చేస్తుంది. ఇంకేంటి, వచ్చిన దగ్గర నుంచి చాలా బిజీగా ఉన్నట్టున్నావు అడిగాడు దివిత్ కేక్ ఓపెన్ చేస్తూ. అలా ఏం లేదు, మీరే బిజీగా ఉన్నారు చెప్పింది చందన. అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి మీరే. అయితే నా చెల్లితో లేదంటే ఆశ్రమంలో పిల్లలతో ఇలా బిజీగా ఉన్నారు, నేను అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. హిహిహి అంటే మరి నేను కొంచెం వసపిట్టనులేండి, అందుకే ఎవరో ఒకరితో మాట్లాడకపోతే అస్సలు నాకు టైం గడవదు చెప్పింది చందన. చందన చెప్పిన తీరుకి నవ్వుకుంటూ ఉన్నాడు దివిత్. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ కేక్ మొత్తాన్ని అన్బాక్స్ చేసి టేబుల్ మీద నీట్గా అరేంజ్ చేశారు. ఇక అయిపోయింది అని రణ్వీర్కి చెప్పడంతో మైథిలిని పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళాడు. అందంగా బ్లాక్ ఫారెస్ట్ కేక్ మీద హ్యాపీ బర్త్డే మైథిలి అని రాసి ఉన్న కేక్ వైపు చూసి అందరి వైపు చూసింది. రా వచ్చి కేక్ వచ్చాయి అంటూ చందన పిలవడంతో రణ్వీర్ వైపు చూసింది. వెళ్ళు అన్నట్టు చూశాడు. వెంటనే అక్కడి నుంచి చందన దగ్గరికి వెళ్ళింది. Once again wish you many more happy returns of the day నవ్వుతూ చెప్పింది చందన. Thank you Chandu అంటూ చందనాని హత్తుకుంది మైథిలి. కేక్ కట్ చేయి, లేదంటే మళ్ళీ కేక్ మొత్తం కరిగిపోతుంది అంటూ చెప్పడంతో కేక్ కట్ చేసి ముందుగా నానికి తినిపించింది. ఆవిడ మళ్ళీ తిరిగి మైథిలికి తినిపించిన తర్వాత రణ్వీర్ వైపు చూసింది. సీరియస్గా తన వైపే చూస్తూ ఉండటం చూసి అసలు ఈ మనిషికి ఏమైంది, ఎందుకు ఇంత సీరియస్గా చూస్తున్నాడు నా వైపు అనుకుంటూ డౌట్గా కేక్ ముక్క తీసి అతని నోటి దగ్గర పెట్టింది. కొంచెం తిని మిగిలింది మైథిలికి తినిపించాడు. ఆ తర్వాత చందనాకి దివిత్కి కూడా తినిపించింది. వాళ్ళు కూడా నవ్వుతూ మైథిలికి తినిపించారు. ఇక ఆశ్రమంలో పిల్లలందరికీ తినిపించింది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
మైథిలి వాళ్ళ వైపు చూస్తూ ఉంది. వాళ్ళు కూడా మైథిలి వైపే చూస్తూ ఉన్నారు. రణ్వీర్ తన పిఏకి కాల్ చేసి, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది, అయిందా లేదా అడిగాడు సీరియస్గా. అయిపోయింది సార్, మీకు డీటెయిల్స్ అన్నీ షేర్ చేశాను, ఒకసారి చూడండి. సరే, ఒక ఏసీ బస్ పంపించు అంటూ చెప్పడంతో, ఆల్రెడీ స్టార్ట్ అయింది సార్, ఇంకో 20 మినిట్స్లో ఆశ్రమం దగ్గర ఉంటుంది అన్నాడు పిఏ. ఓకే అని చెప్పి మారు మాట్లాడకుండా కాల్ కట్ చేశాడు. అతను చెప్పినట్టే ఒక 20 నిమిషాలకి ఆశ్రమం ముందు ఒక సూపర్ లగ్జరీ ఏసీ బస్ ఆగింది. దివిత్ వైపు చూసి సైగ చేశాడు రణ్వీర్. రణ్వీర్ సైగ అర్థమైనట్టు పిల్లలందరినీ, నానిని, చందనాన్ని తీసుకొని బస్ ఎక్కాడు దివిత్. పద మనం వెళ్దాం అన్నాడు రణ్వీర్ బయటకి అడుగులు వేస్తూ. రణ్వీర్ గారు, ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? పిల్లలందరూ కూడా మనతో పాటు వస్తున్నారా? ఇంతకీ అందరినీ ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు అడిగింది మైథిలి అతనితో పాటే సమానంగా నడవడానికి ట్రై చేస్తూ. వెళ్తున్నాం కదా, తెలుస్తుందిలే అంటూ కారెక్కాడు. ఇక మైథిలి కూడా అతని గురించి తెలుసు కాబట్టి ఇంకేం మాట్లాడకుండా కారెక్కి కూర్చుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.